నేషనల్ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో
కాబట్టి గాబరా చేయకుండా సైలెన్స్ గా 5 నిమిషాల్లో
రోజు ఇంటర్నేషనల్ ఎస్పీ గారు ప్రదానం చేస్తున్నారు.
చాలా పద్ధతిగా కూర్చోబెట్టి అన్నం పరిస్థితిని పరిష్కరించే దాంట్లో అదేవిధంగా అల్లుడు ఆఫీస్ ఏమన్నా కూడా మీ హక్కులకు భంగం కలిగినప్పుడు మీ
మానవ హక్కుల దినోత్సవం డిసెంబర్ 10. ఇది 1948 ఐక్యరాజ్య సమితిలో Universal Declaration for Human Rights ఆ రోజు ఆ డిక్లరేషన్ పాస్ చేయడం, అంతర్జాతీయ అన్ని దేశాలు కలిసి ఆ డేట్ను పురస్కరించుకుని ప్రతి సంవత్సరం ఈ హ్యూమన్ రైట్స్ డే జరుపుకోవడం జరుగుతుంది. ఇది ప్రస్తుత సమాజంలో హ్యూమన్ రైట్స్ అంటే మానవుని జీవన విధానం, జీవన మార్గం. ఇది హక్కులు అనేవి, హక్కులు బాధ్యతలు ఈ రెండు కూడా ప్యారలల్గానే మన మానవుడికి సంక్రమిస్తాయి. మీ ఒకళ్ళ హక్కు ఇంకొకళ్ళకి బాధ్యత అవుతుంది, ఒకళ్ళ బాధ్యత వేరొకరికి హక్కు అవుతుంది. సమాజంలో స్త్రీ పురుషులు అందరూ కూడా సమానత్వంగా జీవించినప్పుడు ఈ హక్కులు అనేవి ఇద్దరికి అంటే స్త్రీ పురుషులిద్దరికీ కూడా సమానంగా ఉన్నట్లయితే ఈ మానవ హక్కులు అనేవి కుటుంబం నుండి ప్రారంభం అవ్వాలి. అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఒకే రకంగా చూసేటువంటి కుటుంబ నేపథ్యం, ఆ రకమైన ఆలోచన తల్లిదండ్రుల్లో కలగాలి. ఈ హ్యూమన్ రైట్స్ డే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.
పుట్టిన ప్రతి మనిషికి కూడా ఈక్వల్ రైట్స్ ఉండేటట్లుగా 1948 డిసెంబర్ 10న అంతర్జాతీయంగా ప్యారిస్లో తీర్మానం చేశారు. అది 1950లో యునైటెడ్ నేషన్స్, యుఎన్ఓ తెలుసు కదా, యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్, అది అనుమతించింది. అన్ని దేశాల్లో కూడా మానవులకు ఈక్వల్గా సమానత్వంగా హక్కులు ఉండాలా, చదువుకునే హక్కు ఉండాలా, పని చేసుకునే హక్కు ఉండాలా, బ్రతికేందుకు హక్కు ఉండాలా, వివక్షలు, కుల వివక్షలు, అంటరానితనాలు ఇట్లాంటివి ఉండకూడదు, ఆడ మగ భేదాలు ఇవన్నీ కూడా ఉండకూడదు. ఇట్లా వివక్షలకు, అహింసకు ఏ తావు లేకుండా అందరికీ కూడా సమాన హక్కులు కల్పిస్తూ హ్యూమన్ రైట్స్ డేని ఫామ్ చేశారు. ఈ దినం డిసెంబర్ 10న ఇంటర్నేషనల్గా హ్యూమన్ రైట్స్ డే జరుపుకుంటున్నారు అందరూ కూడా. మనకు తెలిసి ఇండియాలో చాలా వరకు చాలా మేలు మనకి. ఇతర దేశాల్లో చూస్తే చాలా ఘోరంగా ఉంటుంది పరిస్థితి. ఆఫ్ఘనిస్తాన్ ఇట్లా చాలా దేశాల్లో చాలా ఘోరంగా ఉంటుంది పరిస్థితి. దాంతో కంపేర్ చేస్తే మన ఇండియాలో మనం చాలా వరకు అన్ని హక్కుల్ని అనుభవిస్తున్నాము. ఇలాంటి వాటిలో ఏదైనా తేడా వచ్చినా కూడా మన పోలీస్ దృష్టికి కానీ మన జ్యుడిషియరీ దృష్టికి కానీ తెస్తే వెంటనే స్పందిస్తున్నారు. ఎలాంటి వివక్షలకు తావు లేకుండా అందరికీ కూడా సమానత్వంగా ఉండేట్టు. తర్వాత పిల్లలకు, ఫర్ ఎగ్జాంపుల్ పిల్లల్ని, చిన్న పిల్లల్ని, ఆడవాళ్ళని పోలీస్ స్టేషన్కి రాత్రి అయితే పిలిపించకూడదు. కావాలంటే పోలీసు వాళ్ళే పోయి మాట్లాడాలి, ఏమైనా కేసు అత్యవసరం అయితే. ఈ రకంగా కొన్ని నియమాలు, రూల్స్ అన్నీ కూడా పెట్టారు. ఈ విషయంగా నాకు తెలిసినంత వరకు మన ఆంధ్రప్రదేశ్లో చాలా వరకు హ్యూమన్ రైట్స్ పాటిస్తున్నారు. ఎక్కడో ఎక్కడో ఏదైనా రేర్గా ఏమైనా ఇన్సిడెంట్ జరిగితే జరగవచ్చు. ఇవన్నీ కూడా స్టూడెంట్స్ అందరూ కూడా తెలుసుకొని ప్రతి ఒక్కరికి కూడా equality of opportunities, equality of rights ప్రతి దానిలో ఉంటాయి. మీ రైట్స్ మీరు పొందొచ్చు. ఈ రైట్స్కి ఎలాంటి ప్రాబ్లం జరిగినా కూడా హ్యూమన్ రైట్స్కి మాకు వచ్చి కంప్లైంట్ చేస్తే మేము దాన్ని సాల్వ్ చేసేందుకు రెడీగా ఉంటామని మన ఈ హ్యూమన్ రైట్స్ పెద్దలకు, సాలోమన్కి అందరికీ కూడా తెలియజేస్తూ.